హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు ఒక ముఖ్య విషయం ఏంటంటే, మనము చాలా టెంపుల్లలో అక్కడ ఇక్కడ జాతరలకు వెళ్ళినప్పుడు కొబ్బరికాయలు అయితే కొట్టడం జరుగుతుంది. ఆ కొట్టిన కొబ్బరికాయలను మనము సరైన విధంగా వాడుకోవడానికి అయితే ఏ విధంగా వాడుకోవాలి, ఎలా వాడుకుంటే బాగుంటుంది, దానివల్ల మనకి ఏమొస్తుంది అనేది చెప్పడం జరుగుతుంది. అయితే జాతరకి వెళ్ళినప్పుడు మనం దాదాపు ఒక రోజు కానీ 2 రోజులు కానీ స్పెండ్ చేసి రావడం జరుగుతుంది. అలా ఇంటికి రావడానికి వచ్చిన తర్వాత దాదాపు మనకు 5 నుంచి 10 కొబ్బరికాయలు ఉండే అవకాశం ఉంటుంది. అలాంటి కొబ్బరికాయలు మనం అట్నే ఉంచి లేదా ఎండకు పెట్టినట్టయితే అయినప్పటికీ మనము కొంచెం నల్లగా కావడం జరుగుతుంది, లేదా బూజెక్కడం జరుగుతుంది. వచ్చిన వెంటనే వాటిని మంచిగా కడిగి ఫ్యాన్ గాలికి ఆరబెట్టినట్లయితే ఈ విధంగా తెల్లగా ఉండి మంచిగా బూజు పట్టకుండా ఉండే అవకాశం ఉంటుంది. అదే రకంగా పచ్చి కొబ్బరిని మనము ఒక 5 లేదా 10 నిమిషాలు కేటాయించి వెంటనే దానికి ఒక ఆర్గానిక్ బెల్లం తెచ్చుకొని దాంట్లో చక్కెర కలపకుండా ఆర్గానిక్ బెల్లము మరియు ఈ యొక్క కొబ్బరిని చిన్నగా తరుముకొని మనము మిక్సీలో వేసి మనకు లడ్డూలు అయితే చేసుకోవచ్చు. బెల్లమును కొబ్బరి లడ్డూలు చేసుకోవచ్చు. అదే రకంగా మనము వాటిని కడగనట్లయితే ఈ రకంగా బూజెక్కే అవకాశం ఉంటుంది. వాటిని మనము ఎండలో పెట్టకుండా లేకుంటే అలా మనం ఏదో ఊర్లుకులా మనం పడేసినా కూడా అలా బూజెక్కి వాటిని వాడుకోకుండా ఉండే అవకాశం ఉంటుంది. ఈ రకంగా టెంపుల్స్లో కానీ పెద్ద పెద్ద జాతరలో కానీ అలా చాలా కొబ్బరికాయలు వేస్టేజ్గా పోతున్నాయి అనిపిస్తుంది. సో కాబట్టి మన ఇంట్లో ఉన్న కొబ్బరికాయలైనా మనం జాగ్రత్తగా బూజెక్కకుండా వాడుకోవడాన్ని తెలియజేస్తున్నాను. అదే రకంగా ఈ యొక్క కొబ్బరి వక్కలను చాలా చిన్నగా తురుముకుంటే మిక్సీలో పట్టడానికి చాలా ఈజీగా ఉంటుంది. మిక్సీలో కూడా తొందరగా మిక్సీ గ్రైండింగ్ కావడం జరుగుతుంది. అందుకని కొబ్బరి వక్కలను చాలా చిన్నగా కట్ చేసుకోవాలి చాక్తో. ఆ చాక్తో కట్ చేసుకొని దానికి ఆర్గానిక్ బెల్లాన్ని కూడా చిన్న ముక్కలు ముక్కలుగా తగినంత కొంచెం కొంచెం వేస్తూ ఆ స్వీట్నెస్ను చూసుకుంటూ మీరు మిక్సీ పట్టుకున్నట్లయితే చాలా బాగుంటుంది. ఇది ఎందుకు చెప్తున్నాను అంటే, ఈ కొబ్బరి పీచు అనేది చాలా ఆరోగ్యానికి మంచిది. అదే రకంగా అందులో బెల్లం కలుపుకొని, ఈ కొబ్బరి బెల్లం కలుపుకొని తినడం వల్ల పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. మనము చిన్నపిల్లలు బయట ఫుడ్ ఎక్కువ శాతం ఏంటంటే పొద్దున్న లేవగానే వాళ్ళు అన్నం కంటే ముందుగా <clears throat> ఐస్ క్రీమ్లు, కురుకురేలు, టోఫోలు ఇవి తిని పొద్దున్నే వాళ్ళ యొక్క చిన్న ప్రేగులను, ఇప్పుడే పెరుగుతున్నటువంటి పేగులను వాళ్ళు చెడు బ్యాక్టీరియాతో నింపేయడం జరుగుతుంది. కాబట్టి ఇలా ఇంట్లోనే మనము ఆర్గానిక్ బెల్లంతో, కొబ్బరి ముక్కలతోటి మనకి చిన్నగా లడ్డూల్లాగా చేసి ఇవ్వడం వల్ల వాళ్ళ యొక్క చిన్న పిల్లలను ఆరోగ్యవంతమైన ఆహారానికి మనం అలవాటు చేసిన వాళ్ళం అవుతాం. అదే రకంగా బయటి ఫుడ్ను మనం అవాయిడ్ చేయడం జరుగుతుంది. దాంతోపాటుగా మనము ఇంట్లో ఈ యొక్క కొబ్బరి ముక్కలతోటి మనం లడ్డూలు కనుక చేసుకున్నట్లయితే దాదాపు ఒక 10 నుంచి 15 లడ్డూలు అయ్యే అవకాశం ఉంటుంది, జస్ట్ 1 నుంచి 2 కొబ్బరి ముక్కలతోటి. దీనికి అయ్యే ఖర్చు ఎంత? దాదాపు 20 నుంచి 30 రూపాయలు. మన ఇంటిల్లిపాది కూడా ఈ యొక్క లడ్డూలను మనము అందరం కలిసి హ్యాపీగా ముచ్చట పెట్టుకుంటూ తినడం జరుగుతుంది. దానివల్ల మనకు మన చేత్తో చేసుకొని తినడం వల్ల మనకు ఒక రకమైన సంతృప్తి వస్తుంది.
ఆరోగ్యానికి ఆరోగ్యము, ఆనందానికి ఆనందము, సంతృప్తికి సంతృప్తి. అదే రకంగా మన పిల్లలను బయట ఫుడ్ నుంచి వెళ్ళి, జంక్ ఫుడ్ నుంచి వెళ్ళి దూరంగా ఉంచిన వాళ్ళు అవుతాము. అదే రకంగా తక్కువ టైంలో తొందరగా మనము మనకు కావాల్సిన ఆహారాన్ని తయారు చేసుకున్న వాళ్ళు అవుతాము. కాబట్టి అందరూ కూడా ఈ రకంగా ఎప్పుడు కొబ్బరికాయ కొట్టినా వెంటనే, ఆ కొబ్బరికాయ కొట్టిన తర్వాత వెంటనే ఈ రకంగా మనము మిక్సీలో వేసుకొని రుబ్బుకోవడం వల్ల, గ్రైండింగ్ చేసుకోవడం వల్ల ఈ రకంగా మనకు తయారవుతుంది. దీన్ని చిన్నగా ముద్దలాగా తయారు చేసుకుంటే పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. మీరందరూ తప్పకుండా పాటించి మీ పిల్లలందరినీ కూడా ఆరోగ్యవంతులుగా తయారు చేయాలని, బయట ఫుడ్ నుంచి వెళ్ళి మార్చడానికి దీని యొక్క సాధనంగా ఉపయోగించుకోవాలని, అదే రకంగా కొబ్బరికాయలు వేస్ట్ చేయకుండా చూసుకోవాలని కోరుకుంటున్నాను. దీనివల్ల మీరు చూడండి, ప్రతిసారి చేయండి. తర్వాత పిల్లలు ఫస్ట్ టైం ఇష్టపడకపోవచ్చు, కానీ మీరు అలవాటు చేస్తూ ఉంటే తర్వాత తర్వాత ఎప్పుడు కొబ్బరికాయ కొట్టినా మిమ్మల్ని చేయమని అడగకపోతే నాది గ్యారంటీ అండి. మీరు చూసి చేసి చూడండి. దాదాపు ఎప్పుడు కొబ్బరికాయ కొట్టినా ఒక 4-5 సార్లు అలవాటు చేసి చూసిన తర్వాత వాళ్ళే ఇష్టంగా తింటారు. అదే రకంగా దీంతో పాటుగా అందులో కాజు, అంజీరా, బాదము ఇట్లాంటివి కూడా ఓ 4-5 ముక్కలు వేసుకున్నట్లయితే ఆ ఫ్లేవర్ ఇంకా ఇష్టంగా ఉంటుంది. అంజీరు చాలా వరకు చిన్నపిల్లలు తినడానికి ఇష్టపడరు. దాన్ని ఇందులో 1 లేదా 2 ముక్కలు వేసినట్లయితే అన్నీ మిక్సింగ్ చేయడం వల్ల చాలా ఇష్టంగా వాళ్ళకి తెలియకుండానే తినడానికి ఆస్కారం ఉంటుంది. సో కాబట్టి అందరూ కూడా ఇది పాటించి మీ యొక్క కిచెన్ను ఆరోగ్యవంతంగా తయారు చేసుకుంటారని, మీరు కూడా డాక్టర్గా మారతారని, ప్రతి పిల్లల తల్లి అమ్మలు డాక్టర్గా మారాలని ఆశిస్తూ ఈ వీడియో అయితే మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. తప్పక పాటించి మీ యొక్క కిచెన్ను ఆరోగ్యవంతమైన కిచెన్గా మార్చుకోవాలని ఆశిస్తున్నాను. అందరికీ ధన్యవాదాలండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేయండి. ముఖ్యంగా మన వీడియోను, మన యొక్క అమ్మ చేతి ఔషధాన్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నారో వాళ్ళందరూ కూడా కంపల్సరీగా కింద కామెంట్ అయితే చేయగలరు. తప్పకుండా కామెంట్ చేస్తారని ఆశిస్తూ ఇంతటితో ముగిస్తున్నాను. Thank you.